హలో ఫ్రెండ్స్, నేను మన ఇంటి తెలుగు పిల్ల. ప్రతి మనిషిలో ఒక కామన్ డౌట్ ఉండేది ఏంటంటే దిక్కులు మూలలు గురించి. చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటూనే ఉన్నాము. ఎంత చదువుకున్నా కూడా దాని గురించి ఎంతో చిన్న కొంత డౌట్ ఉంటూనే ఉండేది. ఎలా అంటే మనకి నేమ్స్ అన్నీ తెలిసినా కూడా, ఇప్పుడు east, south, west, north something names తెలిసినా మనకి అవి ఎటు చూడాలి, ఎలా చూడాలి, ఏ దిక్కు ఎక్కడుంటది అనేది తెలియదు. కామన్ చిన్న చిన్న డౌట్లు, అన్ని నేమ్స్ తెలిసినా కూడా చిన్న చిన్న డౌట్లు అనేది ప్రతి మనిషిలో ఉంటూనే ఉంటాయి. ఇది నాకు ఎప్పుడూ ఉండేది ఇంతకు ముందు, కానీ నేను ఎలా దాన్ని ఫైండ్ అవుట్ చేశాను దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి కొంచెం కుదిరితే మీకున్న డౌట్స్ కూడా క్లారిఫై చేసి మీకు కూడా ఎలా తెలుసుకోవాలి అనేది చిన్న అవగాహన ఇద్దాము అని నేను ఈ వీడియో చేయడానికి కారణం. సో ఒక్కసారి వీడియో చూసి మీకు వర్త్ అనిపిస్తే కనుక నా ఇన్ఫర్మేషన్ చిన్న లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదన్నమాట మన టోటల్గా మ్యాప్, దిక్కులు మూలలు తెలియాల్సిన మ్యాప్. ఇలా నేను డిజైన్ చేశాను. ఫస్ట్ గీసిన లైన్స్ వంకర టింకర వచ్చినాయి అని స్కేల్తో నీట్గా గీసి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలనంటే సూర్యుడు ఉన్న వైపు తూర్పు వస్తుంది అండ్ ఇది పడమర. ఇది కూడా మనం ఎలా యాజ్ it ఈజ్గా తెలుసుకోవాలి అని అంటే మనం సూర్యుడు కనిపించిందల్లా తూర్పు అంటే కాదు. మనకి చిన్నప్పుడు స్కూల్లో కూడా మనం ఫ్రంట్కి తూర్పు, బ్యాక్కి పడమర, లెఫ్ట్కి లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉత్తరం, రైట్ హ్యాండ్ వైపు దక్షిణం ఇట్లా చెప్పే ఉంటారు కదా. మనం చూసిన వైపల్లా తూర్పు కాదు. నాకు ఇది అర్థమయ్యేది కాదు చిన్నప్పుడు, ఎటు తిరుగుంటే అటే తూర్పా ఎట్లా అనుకునేదాన్ని. అలా కాదు, తూర్పు అని అంటే సూర్యుడు ఉదయించేది తూర్పు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఇది ఒక్కటి ఫైండ్ అవుట్ చేసాము అని అంటే సూర్యుడిని అడవిలో ఉన్న, దారి తప్పిపోయినా, ఎడారిలో ఉన్నా సరే మనకి మిగతా ఈ ఏడు కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి. ఇదొక్కటి ఫైండ్ అవుట్ చేయడం కూడా ఎలా అంటే సూర్యుడు ఎటువైపు ఉదయిస్తాడో అది తూర్పు, ఈస్ట్ అంటాము. చంద్రుడు ఉదయించేది పడమర అంటాము, వెస్ట్ అంటాము. సూర్యుడు తూర్పు నుంచి పడమరకి అస్తమిస్తాడు. ఇది మనం చదువుకున్నది చిన్నప్పటి నుంచి. కానీ ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే సూర్యుడు ఉదయించింది తూర్పు, మనం ముఖం పెట్టి చూడాలి, అప్పుడు మనకి లెఫ్ట్లో వచ్చేది ఉత్తరం. ప్రతి ఇంటి గడప కూడా ఇటే కదా ఉంటుంది, ఇక్కడ తలుపు ఉంది, అప్పుడు తలుపు ఇది ఇంటి మధ్యన నడి భాగం అనుకుంటే ఇవి నాలుగు మూలలు అన్నమాట. కొంతమంది ఇటు ఉత్తరం ఫేసింగ్ కూడా పెట్టుకుంటూ ఉంటారు.
ఇది కూడా మంచి ఫేసింగే, ఇటువైపు తలుపు చూడడం కూడా. అండ్ మళ్ళీ ఈ ఇటువైపు ఇటువైపు చూడడం అనేది ఈ రెండు అయితే తలుపుకి మంచి ద్వారాలు కాదు, ఇటు నడవకూడదు ఇటు నడవకూడదు అని చెప్తూ ఉంటారు. నాకు వీటి గురించి పెద్దగా తెలిసేది కాదు, వాటిని ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి అనేది మీకు ఎగ్జాంపుల్ ఈజీగా చెప్తున్నాను అనమాట. అండ్ ఇవి తెలిసినా కూడా ఈ నాలుగు మూలలు అనేది అస్సలు తెలియదండి నాకైతే, నిజంగా తెలిసేది కాదు. ఈశాన్యం అనేది ఒక్కటి మాత్రమే బాగా తెలిసేది. అది కూడా ఎలా అంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ ఏం పెట్టకూడదు, లేకపోతే ఈశాన్యంలో కూర్చోమాకు, లేవు ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు ఇట్లా అంటూ ఉండేవాళ్ళు కదా. అలా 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 ఇది ఒక్కటి మాత్రం తెలిసేది. నార్త్ ఈస్ట్ అంటారు దీన్ని, ఈస్ట్కి నార్త్కి మధ్యలో ఉండేది కాబట్టి నార్త్ ఈస్ట్ అంటారు. ఈ ఈశాన్యం సాధారణంగా అందరూ దేవుడి ఫొటోస్ తక్కువ వెయిట్లో తలుపు పక్కన కొంతమంది తూర్పు ఫేసింగ్ కోసం పెట్టుకుంటారు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇటు కూడా పెట్టుకుంటారు చాలామంది వాయువ్యంలో. అండ్ బీరువా వచ్చేసి నైరుతిలో పెడుతూ ఉంటారు కదా తూర్పు ఫేసింగ్కి, అది ఇట్లా. నాకు ఎవరన్నా ఏదన్నా పంతులు గారు కానీ ఎవరన్నా చెప్పినప్పుడు కూడా నాకు అర్థమయ్యేది కాదు. అంటే మూలలు దిక్కులు నాకు అన్నీ తెలుసు, నేమ్స్ తెలుసు, ఏ మూల ఎటొస్తుంది ఏది అర్థమయ్యేది కాదు, టోటల్ గజిబిజిగా ఉండేది. సో దానికోసం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఏంటంటే, తర్వాత మనం ఈస్ట్కి సౌత్కి ఇది ఎగ్జాక్ట్గా మనం ఉండేదన్నమాట. నాలుగు దిక్కుల్లో ఇది మన దేశం, ఇక్కడే ఎగ్జాక్ట్గా సౌత్ ఇండియన్స్ ఉండేది. సో ఇక్కడ మనకి సౌత్కి ఈస్ట్కి మధ్యన, ఇది ఇంటిలో భాగంగా నేను చెప్తున్నది, లేదు ఇంట్లో నాలుగు గోడలకి మధ్యన ఇది మన ఇంట్లో చూసుకొని ఈస్ట్కి సౌత్కి మధ్యలో ఉన్నది ఈస్ట్ సౌత్, అలాగే వెస్ట్కి సౌత్కి మధ్యలో ఉన్నది వెస్ట్ సౌత్. ఇది నైరుతి వస్తుంది, ఇది ఆగ్నేయం వస్తుంది. ఆగ్నేయంలో తల పెట్టకూడదు, ఆగ్నేయంలో తల పెట్టే వాళ్ళు ఉంటారు, ఇట్లా అన్నమాట. మనకి ఏదన్నా చెప్పినప్పుడు అది పాటించాలి అని అనుకున్న ఆ మూలలు కరెక్ట్గా మనకి తెలియనప్పుడు ఇవి మనకి యూజ్ అవుతాయి. ఒక్క తూర్పును మనం ఫైండ్ అవుట్ చేస్తే ఇవన్నీ ఈజీగా ఇంకా అర్థమైపోతాయి. ఇది వాయువ్యం వస్తుంది, ఉత్తరంకి పడమరకి మధ్యన, నార్త్కి వెస్ట్కి మధ్యన నార్త్ వెస్ట్ అనమాట. ఇది వాయువ్యం వస్తుంది. ఇప్పుడు ఈజీగా ఎవరన్నా ఏదన్నా ఇక్కడ మొక్క పెట్టొచ్చు, ఇక్కడ బరువు పెట్టకూడదు, ఇట్లా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా. అప్పుడు మనకి తెలియనప్పుడు ఎలా చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి, ఒక అడవిలో ఉన్నా సరే మనకి ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే అది ఈ మ్యాప్ ఇలా ఉపయోగపడుతుంది అనమాట. మన బ్రెయిన్లోకి ఇప్పుడు ఆటోమేటిక్గా ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సూర్యుడు ఉదయించేది మాత్రం తూర్పు, అది కూడా మనం ముఖం పెట్టి ఉండాలి అటువైపు. అప్పుడు లెఫ్ట్ హ్యాండ్ వైపు వచ్చేది ఉత్తరం, రైట్ హ్యాండ్ వచ్చేది దక్షిణం.
మన బ్యాక్ సైడ్ వచ్చేది పడమర. ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ అని చెప్తాం కానీ మనకి యాజ్ it ఈజ్గా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే నాకు దిక్కులు చానాలు తెలుసు, కానీ మూలలు అస్సలు తెలిసేది కాదు. ఈశాన్యం ఒకటి తెలుసు అని చెప్పా కదా, ఇప్పుడు ఇలా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. వీటి మధ్యలో ఏది ఎటు వస్తుంది అనేది ఇట్లా మనకి ఈజీగా అర్థమైపోతుంది.
ఇంక ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. అండ్ నా ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే కనుక please do like, share and subscribe and comment చేయడం మర్చిపోకండి. ఇంత చెప్పినా కూడా చిన్న డౌట్స్ ఏమైనా వస్తే కామెంట్లో నేను అడగొచ్చు, నేను చెప్తాను. తెలియకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాయ్.